హాయ్ ఫ్రెండ్స్, pakistan నుంచి టెర్రరిస్టులు వస్తూనే ఉన్నారు, భారత సైన్యం చేతిలో చస్తూనే ఉన్నారు. మన అందరికీ తెలియాల్సిన విషయం, వీళ్ళు ఎక్కడి నుంచి వస్తున్నారు, ఎలా టెర్రరిజంలోకి ఎంటర్ అవుతున్నారు అనే ఇంట్రెస్టింగ్ విషయం గురించి తెలుసుకుందాం. pakistan చాలా ప్రాంతాల్లో బీదరికం చాలా ఎక్కువ. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో, ఫెడరల్లీ అడ్మినిస్ట్రేషన్ ట్రైబల్ ఏరియాస్ వంటి ప్రదేశాల్లో పేదరికం తీవ్రంగా ఉంటుంది. ఈ ప్రాంతంలో చాలా కుటుంబాలకు సరిపడా ఆహారం, విద్య లేదా ఉద్యోగ అవకాశాలు ఉండవు. ఇలాంటి పరిస్థితుల్లో టెర్రరిస్ట్ గ్రూప్లు పిల్లలను సులభంగా ఆకర్షిస్తారు. వీళ్ళు డబ్బు, ఆహారం లేదా కుటుంబానికి సహాయం చేస్తామని ఆశ చూపిస్తారు. పేదరికం వల్ల పిల్లలకు మంచి జీవితం గడిపే అవకాశం లేకపోతే టెర్రరిస్ట్ గ్రూపులు వాళ్ళను తమ దారిలోకి తీసుకుంటారు. ఇది ఒక పెద్ద కారణం, ఇదే నిజం. పాకిస్తాన్లో చాలామంది పిల్లలకు సరైన విద్య అందుబాటులో లేదు. ప్రభుత్వ పాఠశాలలు తక్కువగా ఉంటాయి మరియు అవి ఉన్న నాణ్యత తక్కువగా ఉంటుంది. ఈ పరిస్థితిలో చాలా కుటుంబాలు తమ పిల్లలను మదరసాలకు చేర్పిస్తారు, ఇస్లామిక్ రిలీజియన్ స్కూల్స్ పంపిస్తారు. ఈ మదరసాల్లో విద్య ఉచితంగా ఉంటుంది మరియు ఆహారం, బట్టలు కూడా ఇస్తారు. కానీ కొన్ని మదరసాల్లో తీవ్రవాద ఆలోచనలతో పిల్లలకు నేర్పిస్తారు. ఈ స్కూల్లో పిల్లలకు మనస్సులను బ్రెయిన్ వాష్ చేసి వాళ్ళను టెర్రరిస్ట్ కార్యకలాపాలకు సిద్ధం చేస్తారు. ఎగ్జాంపుల్గా ఒక స్టడీ ప్రకారం కొన్ని మద్రాసాలో 6 వారాల్లోనే ఒక యువకుడికి సూసైడ్ బాంబర్గా మార్చగలరు. ఇది చాలా భయంకరమైన విషయం. అయితే అన్ని మద్రసాలు ఇలా ఉండవు. చాలా మద్రసాలు మంచి విద్యనిస్తాయి. కానీ కొన్ని తీవ్రవాద గ్రూపులతో సంబంధం కలిగినవి కూడా ఖచ్చితంగా ఉన్నాయి. pakistan చాలా సంవత్సరాలుగా రాజకీయ విషయంలో వారిలో వారే కొట్టుకుంటున్నారు, సరైన క్లారిటీ లేకపోవడంతో. వారిలో వారే కొట్టుకుంటే ఇంకా కంట్రోల్ ఏం చేయగలరు? అంతేకాదు, కొన్ని ప్రాంతాల్లో ప్రభుత్వ నియంత్రణ చాలా తక్కువ. ఉదాహరణకు ఆఫ్ఘనిస్తాన్ సరిహద్దు ప్రాంతంలో టెర్రరిస్ట్ గ్రూపులు స్వేచ్ఛగా తిరుగుతున్నాయి. ఈ గ్రూపులు పిల్లలను తమ గ్రూపుల్లో తీసుకుంటారు, ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళను ఆపలేకపోతుంది కాబట్టి. ఎగ్జాంపుల్గా చెప్పాలంటే తెహ్రిక్ ఈ తాలిబాన్ pakistan వంటి గ్రూపులు ఈ అస్థిరతను ఉపయోగించుకొని పిల్లలను తమ గ్రూపుల్లో రిక్రూట్ చేసుకుంటారు. వాళ్ళు పిల్లలకు తుపాకులిచ్చి శిక్షణ అందిస్తారు. దేశంలో రాజకీయ గందరగోళం, ప్రభుత్వ నియంత్రణ లేకపోవడం వల్ల టెర్రరిస్ట్ గ్రూపులు పిల్లలను సులభంగా తమ గ్రూపుల్లోకి తీసుకుంటున్నారు. ఇంకా ఘోరమైన విషయం ఏంటంటే కొన్ని టెర్రరిస్ట్ గ్రూపులు మతాన్ని తప్పుగా వాడుకొని పిల్లల మనసులను మారుస్తారు. వాళ్ళు పిల్లలకు మీరు ఈ పని చేస్తేనే హీరో అవుతారని లేదా స్వర్గంలో స్థానం పొందుతారని చెబుతారు. ఈ బ్రెయిన్ వాషింగ్ వల్ల చిన్నపిల్లలు ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకునే అంత శక్తిని కూడా కోల్పోతారు. ఒక పిల్లోడిని సూసైడ్ బాంబర్గా మార్చడానికి వాళ్ళు అతనికి మతం పేరుతో తప్పుడు బోధనలు చేస్తారు. అతను తన చర్య వల్ల ఒక గొప్ప పని చేస్తున్నాడని నమ్ముతాడు, నమ్మిస్తారు. ఈ వీడియోలో మనం చూసినట్టు పాకిస్తాన్లో పిల్లలు టెర్రరిస్టులుగా మారడానికి చాలా కారణాలు ఉన్నాయి. బీదరికం, విద్య కొరత, రాజకీయ అస్థిరత మరియు మతపరమైన తీవ్రవాదం. పాకిస్తాన్కి ఆహారం లేకపోయినా బతుకుతారు, కానీ ఆయుధ సరఫరా మాత్రం ఖచ్చితంగా ఉండాలి.